అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మీడియాలో రావడానికి ముఖ్య కారణం ఏమంటే, కొంతమంది నా పేరు చెప్పుకొని నన్ను బద్నాం చేయాలనుకుంటున్నారు, బద్నాం చేస్తున్నారు కూడా. అది ఏమంటే, రీసెంట్గా ఎమ్మిగనూరులో ఒక మనిషికి 40,000 ఇస్తామని చెప్పి, ఒక 10 మంది రెడీ చేసుకోండి, కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇస్తామని చెప్పి, ప్లేన్యూస్ మా తమ్ముడు నేను అట్లా అట్లా అని చెప్పి ఫోన్లో ఫేక్ ఫోన్ చేసి డబ్బులు కలెక్ట్ చేసి మోసాలు చేసేకి ప్రయత్నిస్తున్నారు. అలాంటి వాళ్ళని పట్టుకునే ట్రై చేసి కొంచెంలో మిస్ అయిపోయినాడు అతని ఎమ్మిగనూరులో. నాకే టోపీ వేయాలనుకున్నాడు అతని, కానీ దేవుని దయ వల్ల బయటపడినాం. సెకండ్ ఏమంటే, కొంతమంది ఆసుపత్రిలో కానీ, పెద్ద ఆసుపత్రిలో కానీ, ప్రైవేట్ ఆసుపత్రిలో కొంతమంది గుండె ఆసుపత్రి చేయించుకోవాలని గౌస్ తమ్ముడిని అని చెప్పి ఫ్రీగా ఆపరేషన్ చేసుకోవడం జరిగింది. ఆ డాక్టర్ నాకు చెప్పి మన కలిసినప్పుడు మీ తమ్ముడు ఇట్లా వచ్చింది, ఆపరేషన్ చేయించుకున్నామని చెప్తున్నారు. నాకు ఉండేది ఇద్దరు తమ్ముళ్ళు, అది సౌదీ అరేబియాలో ఉన్నారు వాళ్ళు. మళ్ళీ ఈ రకంగా నాకు తమ్ముళ్ళు ఉన్నారు, చిన్న కొడుకులు అని చెప్తే బద్నాం చేస్తున్నారు. ఇది చాలా తప్పు ఇది. ఎందుకంటే మా నాన్నకి ఇద్దరే కొడుకులు ఉండేది, అది సౌదీ అరేబియాలో ఉన్నారు, నీకు పెద్ద కొడుకుని. అట్లా నాకు వేరే రకంగా ఇట్లా నా పేరు బద్నాం చేస్తున్నారు, చాలా తప్పు ఇది. అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి కూడా, CA 1 town, 2 town, 3 town CA DSP గారికి కూడా నేను ముఖ్యంగా కోరడం ఏమంటే, నా fake ID card, Play News card కూడా కొంతమంది దుష్ప్రచారం చేసి భయపడిస్తున్నారు. వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా భయపడద్దండి. వాళ్ళు అలాంటి వాళ్ళకు నన్ను నా పేరు చెప్పి భయపడిస్తున్నారు. అలాంటి వాళ్ళు నమ్మకండి. ఏమైనా ఉంటే డైరెక్ట్ నా ప్లే న్యూస్కి నాకు ఫోన్ చేయండి. కొంతమంది ఆసుపత్రి, పెద్ద ఆసుపత్రి పోయినా, కమిషనర్ దగ్గర పోయినా, కొంచెం టీచర్ దగ్గర, హాస్పిటల్ ఎక్కడ పోయినా కూడా నా పేరు చెప్తున్నారు. ఏమంటే మా చిన్నాన్న కొడుకు గౌస్ భాయ్, ఇప్పుడు మా మామ కొడుకు, అది ఇది అని చెప్పి నా పేరు బద్నాం చేస్తున్నారు. ఏమన్నా మీకు సమస్య ఉంటే డైరెక్ట్ నా దగ్గర రండి, నా చేతనైనంత నేను సహాయం చేస్తాను. అంతేగాని ఈ తప్పుడు ప్రచారాలు చేసి నా పేరు బద్నాం చేయకండి దయచేసి. అసలు నేను ఎవరు అసలు తెలిసిన వాళ్ళు లేరు, ఎవరు వాళ్ళు తెలియదు. డాక్టర్ల దగ్గర, మున్సిపాలిటీ ఆఫీసర్ దగ్గర పోయి ఇట్లా పేరు నా వాడుకొని నా బద్నాం చేస్తున్నారు. దయచేసి ఆదోని కమిషనర్ కానీ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు, అలాంటి వాళ్ళకి నమ్మద్దండి దయచేసి. ఏమన్నా ఉంటే నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి. గౌస్ భాయ్ నీ పేరు చెప్తున్నారని చెప్తే నేను కనుక్కుంటాను. వాళ్ళకి తప్పుడు వాడడం ఉంటే డైరెక్ట్ వాళ్ళకి పోయి రిమాండ్కి పంపిస్తాను, కంప్లైంట్ కూడా పెడతాను. వాళ్ళకి శిక్ష అనుభవించాల్సిందే వాళ్ళు. అలాంటి వాళ్ళకి వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను సార్. దయచేసి ఎవరు కూడా నా పేరు వాడద్దండి, వాడితే నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి మీడియా ద్వారా కోరుతున్నాను. నమస్తే, అస్సలాము అలైకుం.
ఆదోని జనాలకు గుడ్ మార్నింగ్. నేను భీమస్వామి. సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాం ప్రతి ఒక్కరికి, నాయకులకు, అధికారులకు, ప్రతి ఒక్క మా అభిమానులకు సంక్రాంతి శుభాకాంక్షలు. గత 3 నెలలుగా మనకు ఆరోగ్య పరిస్థితి బాగలేదు, అందుకోసమే రాలేక మీ సేవల్ని నేను చేయకపోయినాను, క్షమించండి. ఇప్పటి నుంచి దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చినాడు కాబట్టి మీ సేవకు, సదా సేవకు మీకు మీ వెంబడనే మేము ఉంటామని చెప్తూ, ఇప్పుడు ఎందుకు రావడం జరిగిందంటే, మన ప్లే న్యూస్ ద్వారా గౌస్ గారికి, రాజా గారికి, భీమస్వామి గారు పేరు వాడుకొని ప్రతి ఒక్క అవినీతి చేస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీని నుంచి మా ప్లే న్యూస్కి ప్రతి ఒక్క దెబ్బ పడుతుందని మాకు అనుకుని మేము ఆ పెద్ద పెద్ద అధికారులకు చెప్పినాము. వాళ్ళు డిపార్ట్మెంట్కి చెప్పినారు. డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా మీ పేరు చెప్తే వాళ్ళకు సరైన చర్య మేము తీసుకుంటారని వాళ్ళు చెప్పినారు. ఇప్పుడు సాయంత్రం పోయి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే, దయచేసి ప్లే న్యూస్ కానీ మన ముగ్గురు పేరు ఎవరైనా చెప్తే దయచేసి వాళ్ళకి ఏ సహాయము చేయొద్దండి. ఆ సహాయం నుంచి మా పేరు చెడగొడతారు అంతే గాని దయచేసి మమ్మల్ని చెడ్డగా వాడుకోవద్దని మేము కోరుతున్నాను. నేను భీమస్వామి, ఆదోని.
అందరికీ నమస్తే. ముఖ్యంగా సంక్రాంతి కనుమ పండగ శుభాకాంక్షలు. ఆదోని ప్రజలందరికీ సంక్రాంతి కనుమ పండగ శుభాకాంక్షలు. మేము ముఖ్యంగా ఈ రోజు మీడియా ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ప్లే న్యూస్ గౌస్ గారి పేరు చెప్పి కొన్ని దగ్గర కొంతమంది, అంటే అది ఏ రకంగా కార్డు చూపించుకొని నేను కూడా ఒక ఎంప్లాయీని, లేకపోతే నేను తమ్ముడిని, లేక నేను మామని అని ఈ రకంగా చెప్తూ గౌస్ భాయ్ గారిని అక్కడ గౌస్ భాయ్ గారి పేరు వాడుకొని ఆయనని తప్పుగా నిలబెడుతున్నారు. ఏ రకంగా అంటే హాస్పిటల్లోనే మొన్ననే ఒక జరిగింది, ఒక ఇన్సిడెంట్ కేసు గురించి మాట్లాడడానికి పోతే ఆయన డైరెక్ట్ ఉండి గౌస్ భాయ్ మొన్న మీ తమ్ముడు వచ్చింది ఇట్లా పంపి ఇప్పుడు ఎట్లుంది ఆరోగ్య పరిస్థితులు అని అడిగితే, సరే ఇట్లా అమౌంట్ అనేది మేము చెప్పలేము కానీ ఆయన ఇట్లా చెప్తే షాక్ సార్ మేము ఎవరిని పంపిలేదు ఇది లేదని. ఆ ఒకే రోజు 3-4 దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, సార్ ఇట్లా మీ వాళ్ళు వచ్చినారు, ఇట్లా కార్డు చూపించినారు, మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా, మీ తమ్ముడు ఉన్నారా అని. ఈ ప్లే న్యూస్ కి ఎవరైనా కానీ ఉన్నారంటే అక్కడ కేవలం ఒకే ఒక వ్యక్తి అండి, ఆయన పేరు వచ్చి మహమ్మద్ గౌస్. ఆయన ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకోటి ప్లే న్యూస్ పైన ఏదైనా ఛానల్ ఏదైనా న్యూస్ రాని ఆయన నంబర్ పైన డిస్ప్లే అవుతుంటుంది. మీరు ఏదైనా కానీ ఉంటే స్వతహాగా ఆయనకు ఫోన్ చేయగలరు. సరే గౌస్ గారైనా కానీ, మా గుడ్ మార్నింగ్ టీం తరఫున మా భీమస్వామి గారైనా కానీ, మేమైనా కానీ ఆడ వచ్చి చెప్తే మీకు పని అవుతుందంటే డైరెక్ట్ మీరు మమ్మల్ని సంప్రదించండి. మంచి పని అయితే మేము అర్ధరాత్రి అయినా కానీ వచ్చి మిమ్మల్ని మీ దగ్గరికి మేము వస్తాము. మా సహాయం మీకు కావాలంటే ఖచ్చితంగా చేస్తాం. కానీ ఈ రకంగా దురుపయోగం చేయొద్దండి. దయచేసి మిమ్మల్ని విన్నవించుకుంటున్నాము. మా సహాయం మీకు కావాలంటే అర్ధరాత్రి ఫోన్ చేయండి. ఇదే మా విన్నపం. దీనికోసమే మేము మీడియా ముందుకు వచ్చి ఈ వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. ఏమన్నా మేము తప్పు మాట్లాడితే మమ్మల్ని క్షమించండి.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, Herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.